Hello guys, welcome to our another new vlog. ఈరోజు అయితే మనం అరుణాచలం అయితే వెళ్తున్నాం, తిరువన్నామలై. మనం అరుణాచలం అంటాం మనందరం కూడా. మనం ఇప్పుడు తిరువన్నామలైకి అయితే వెళ్తున్నాం. మీరు అంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా ఉంటుంది, ఎన్ని కిలోమీటర్లు చేయాలి, ఆల్రెడీ మీరు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, మళ్ళీ నేను కొత్తగా చెప్పేదేం లేదు. కానీ నా జర్నీ ఎలా ఉంటుంది అనేది నేను వ్లాగ్లో అయితే కంటిన్యూషన్ చేస్తాను. ఇప్పుడైతే మనం బయలుదేరదాం. మనం ట్రైన్ మనకు ట్వెల్వ్ థర్టీకి ట్రైన్ ఉంది, పన్నెండున్నరకి మన ఊరు నుంచి. ఇక్కడ నుంచి మనం ట్రైన్ ఎక్కేసినామంటే నేరుగా మనం అరుణాచలానికి అయితే వెళ్ళిపోవచ్చు. త్రీ థర్టీ ఫోర్ కల్లా అరుణాచలం రీచ్ అయిపోతాం. మరి ఇప్పుడైతే మనం వెళ్దాం పదండి. ఇక ఆటో అయితే వచ్చేసింది మన కోసం. ఆటోలో అయితే మనం బయలుదేరేసాం రైల్వే స్టేషన్ దగ్గరికి. ఇక డైరెక్ట్గా మాట్లాడుకున్నాం అనమాట. ఆటో అనేది ఇంటి దగ్గర నుంచి మాట్లాడుకునేసి, అంటే బస్ స్టాండ్ దగ్గర నుంచి డైరెక్ట్గా ఆటో మాట్లాడుకున్నాం. ఇక ఇప్పుడే రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయ్యాము. రైల్వే స్టేషన్లో చూడండి, ఇక్కడ ఒకటి మరియు రెండు ప్లాట్ఫామ్లకు వెళ్ళు దారి అని చెప్పేసి మా పిల్లలు అయితే వెళ్తూ ఉన్నారు. జలుబు ఉంది ఎక్కువగా, అయినా కానీ మనకు వెళ్తున్నాం. మేము వెళ్ళాలనుకున్నాం, ఇంకా వెళ్దామని చెప్పేసి బయలుదేరాం కాబట్టి ఖచ్చితంగా మనం వెళ్ళాల్సిందే. ఇక నేను కూడా వెళ్తూ ఉన్నాను. మరి ఇక్కడ రాశారు కదా, మనందరి భాగస్వామ్యంతో మన కార్యాలయాలన్నీ శుభ్రంగా ఉంచుకుందామని చెప్పేసి నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ప్రతి పబ్లిక్ ప్రాపర్టీ అంతా కూడా మనదన్నమాట, ప్రజలది. కాబట్టి మనం నీట్గా ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత మంది. అలాగే ఇక్కడ కొత్తగా రైల్వే స్టేషన్లో కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది చూడండి. కొత్తగా రూములు అయితే కడుతూ ఉన్నారు. ఇక బ్రిడ్జ్ పైకి అయితే వచ్చేసాము. బ్రిడ్జ్ పైకి వచ్చేసి నడుస్తూ ఉన్నాను. ఎంత చూడండి రైల్వే స్టేషన్ ట్రాక్స్ చూడండి. నిజంగానే అన్ని ప్రయాణాల కన్నా రైలు ప్రయాణం చాలా అనుభూతినిస్తుంది, చాలా బాగుంటుంది కూడా రైలు ప్రయాణము. ఎందుకంటే అన్నీ అనుకూలంగా ఉంటాయన్నమాట. పడుకోవచ్చు, కూర్చోవచ్చు, అన్నీ ఉంటాయి, వాష్రూమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి ఫుడ్ కూడా మనకు ట్రైన్లోనే మన దగ్గరికే వస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు. ఇక
చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. నేనైతే నడుస్తూ ఉన్నాను బ్రిడ్జ్ పైన. వెనకాలంతా చూడండి ట్రాక్ ఎలా ఉందో, ఇదంతా కూడా ట్రాక్ అనమాట. మొత్తానికి అసలు చెప్తారు చాలామంది అరుణాచలం వెళ్ళాలంటే ఖచ్చితంగా.
దేవుడు ఆజ్ఞ ఖచ్చితంగా ఉండాలట అరుణాచలంలో అడుగు పెట్టాలంటే. కాబట్టి దాన్ని బట్టి మనకైతే దేవుడు ఆజ్ఞ అయితే వచ్చింది. ఇక రెండో నెంబర్ ప్లాట్ఫామ్ అయితే అయితే ఉన్నాము. నేను, మా పెద్దోడు, మా చిన్నోడు అందరం కూడా. ఇక ఇక్కడ మా ఆవిడైతే నడుచుకుంటూ వస్తూ ఉంది బ్రిడ్జ్ పైన నుంచి. మేమైతే వచ్చేసాం ముందుగానే. మా ఆవిడ ఆ పక్క దీపాలు అవి తీసుకొని వస్తానని చెప్పింది, అందుకని లేట్ అయింది. బ్రిడ్జ్ పైన అయితే నడుచుకొని వస్తుంది. ఇక నేను ఇక్కడే ట్రైన్ అయితే వస్తుందన్నమాట. మనం ఎక్కాల్సిన ట్రైన్ అయితే వస్తుంది ప్లాట్ఫామ్ మీద చూడండి. మనకు ట్రైన్ నెంబర్ కూడా చూడండి, one seven four zero seven అనమాట మన ట్రైన్ నెంబరు. మరి ట్రైన్ అయితే వస్తుంది. ఇక మనం ఈ ట్రైన్ అయితే ఎక్కేద్దాం. జనరల్ టికెట్ ఏనండి, రిజర్వేషన్ ఏం కాదు. ఎందుకంటే తక్కువ టైమే కాబట్టి మనకు మా వాళ్ళంతా కూడా పిలుస్తున్నారు, దూరంగా రా దూరంగా రా ట్రైన్ వస్తుంది అనేసి. ఇక మనం ట్రైన్ అయితే ఎక్కేద్దాం. ట్రైన్ ఎక్కేసి మనకు ఇక ట్రైన్ అయితే ఎక్కేసాం మనము. ట్రైన్ అయితే బయలుదేరేసింది. చూడండి ఎంతమంది ఉన్నారో ట్రైన్లో. ఫుల్ అయితే ఉంది, సీట్లు అయితే లేవు. అంటే మనకు వచ్చినప్పటి నుంచే ఫుల్గానే వచ్చిందనమాట ట్రైను, ఖాళీ అయితే లేదు. మేము ముందర ఎక్కాము, అంటే ట్రైన్ ముందర పక్క ఎక్కాము. మరి వెనకాల ఉంటే ఏమైనా ఖాళీ ఉండేదేమో, కానీ ఇక్కడ ముందర అయితే ఎటువంటి ఖాళీ లేదు. ఇక మా ఆవిడకైతే ఒక్క సీట్ అయితే దొరికింది, మిగిలినటువంటి వారికి ఎవరికి కూడా మనకు సీట్లు అయితే లేవన్నమాట. ఫుల్ రష్ ఉంది.
ఆటోస్ ఉంటాయి డాడీ తిరువണ്ണామలై.
సక్సెస్ఫుల్గా తిరువన్నామలై రీచ్ అయిపోయినాము. ఫుల్ రష్, ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. ఇక మనం ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. గుడి దగ్గరికి వెళ్ళేసి తర్వాత మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. ముందుగా దర్శనం అయితే చేసుకుందాం, తర్వాత మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడదాం. మొత్తానికైతే తిరువన్నామలై స్టేషన్లో అయితే ఉన్నాం. ఇప్పుడు బయటకైతే వెళ్ళాలి. ఇప్పుడు అండ్ tirupati to Tiruvannamalai full ఉన్నారు క్రౌడ్. మా వాడు నా చేయి పట్టుకొని వస్తున్నాడు లడ్డు.
ఇక మనం బయటకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ బయటకు వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ టికెట్స్ అనేది చెక్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ టికెట్స్ అయితే నేను నన్నైతే టికెట్ అయితే అడగలేదు, నేనైతే వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ టికెట్స్ అయితే చెక్ చేస్తున్నాను. ఇక వెనకాల వచ్చే వాళ్ళంతా కూడా మా వాళ్ళే, వెనకాల వచ్చే వాళ్ళంతా కూడా మాతో పాటు వచ్చిన వాళ్ళు మా వాళ్ళే అనమాట. ఇక వాళ్ళు అయితే టికెట్స్ అడిగారు వాళ్ళని, వాళ్ళైతే టికెట్స్ చెక్ చేయించుకొని వస్తారు అడుగుతున్నాడు ఆయన. ఇక మనమైతే బయటకైతే వచ్చేసాము. నేనైతే నవ్వుతున్నాను.
చూడండి రష్ మామూలుగా లేదు రష్ అయితే తిరువన్నామలైలో. ఎంత బాగా ఆర్ట్ వేశారో చూడండి రోడ్డు పైన. మన ఇండియా ఇండియానే ఇది మన ప్రాచీన కళలకు అద్దం పట్టినట్లు అనమాట. ఎంత బాగుందో చూడండి. అంటే గుడి దగ్గరికి వెళ్ళేటువంటి దారిలో ఇది. మేమైతే ఆటో తీసుకోలేదు, రైల్వే స్టేషన్ దగ్గర నుంచి నేరుగా మేము నడుచుకొని వెళ్తున్నాము. అంటే ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచే మొదలు పెట్టినట్టు అనమాట నడక. చూడండి రోడ్లో వెళ్తూ ఉంటే మనకు ఇక్కడ ఈ ఆర్ట్స్ అన్ని కనిపించాయి రోడ్డు సైడు గోడకి. ఎంత బాగుందో చూడండి, ఇదంతా కూడా సూపర్గా అనిపించింది. ఏమైనా మన ఇండియాలో పుట్టడం మనకు మనకు చాలా అదృష్టం. ఎందుకంటే మన ఇండియా అంతా ఫ్రీడమ్ ఎక్కడా ఉండదు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి.
డాడీ ఎట్లా కట్ట కావాలి ఇట్లా ఇట్లా స్ట్రైట్ బాల్ స్ట్రైట్ రా.
స్ట్రైట్ దీంట్లో కొంచెం పట్టి చూపిస్తుంది.
ముందర వినంకట్న సైడ్ చూపిస్తాను.
రైట్ లెఫ్ట్ తీసుకోవాలి.
ఏ పక్కరా, ఏ పక్కకు రండి.
ఏంటంటే అంత చిన్న బస్సు మహేంద్ర.
Mini bus చూడండి, అక్కడ అన్నామలయార్ మలైయార్ టెంపుల్ అనేది కదా, అదేనమాట. స్ట్రైట్గా వెళ్ళాలి మనము.
మొత్తానికి మనము గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. రాజగోపురం మనం ఇక్కడికే రావాలి. ఇక్కడ నుంచే మనం గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఇక రాజగోపురం తూర్పు అనమాట. చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచే మనం నడక అనేది మొదలవుతుంది. పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అనేది ఇక్కడ నుంచే మనం మొదలు పెట్టాల్సి ఉంటుందన్నమాట. దగ్గరికైతే వచ్చేసాము. ఇక వచ్చేసి ముందుగా మనం దర్శనానికి వెళ్ళాలని అనుకుంటున్నాం మేము. ముందుగా దర్శనానికి వెళ్ళేసి దర్శనం తర్వాత మళ్ళీ నడక మొదలు పెడితే మనకు కంప్లీట్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకుందామని చెప్పి అనుకున్నాము. ఇక గుడి దగ్గరకైతే వచ్చేసాము. దగ్గరకు వచ్చేసి మా వాళ్ళంతా ఇంకా మనము చాలా దూరం నుంచి వస్తున్నాం కదా, అందరం కూడా కొంచెం ఫ్రెష్ అయ్యి అంటే స్నానాలు ఇవి చేసుకుని తర్వాత శుభ్రంగా ఉండి గిరి ప్రదక్షిణ మొదలు పెడదామన్నారు. నేను మీకు గోపురాన్ని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్ గుడి ముందరకైతే
గుడి ముందర రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. మరి ఎప్పుడూ జనాలు ఉంటారు. మరి అరుణాచలంలో అంత మహిమేమో, మరి ఎక్కడ చూసినా కూడా జనాలు. ఈరోజు కూడా జనాలే ఉన్నారు. మరి ఈరోజు కూడా ఎక్కువ క్రౌడ్ ఉన్నారు, అంటే జనాలు ఎక్కువగా ఉన్నారు. మరి దర్శనానికి ఎట్లా వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచించి ఇంకా మనమంతా కూడా రెడీ చేసి, అంటే చాలా దూరం నుంచి జర్నీ చేసి వచ్చాం కదా, స్నానాలు అవి చేసి లేకపోతే కాళ్ళు చేతులైనా కడుక్కొని మనం దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోదాము, తర్వాత గిరి ప్రదక్షిణ మొదలు పెడదామని చెప్పేసి మేమైతే అంటే ఈ రాజగోపురం దగ్గర, అంటే తూర్పు రాజగోపురం అనమాట ఇది మెయిన్. మనము ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గిరి ప్రదక్షిణ చేస్తే చాలామందికి తెలియదు ఎట్లా చేయాలి, ఎక్కడి నుంచి చేయాలని చెప్పేసి. మనము ఎక్కడ ఏ గోపురం దగ్గరకు వచ్చినా కానీ అంటే ఇది అంటే రాజగోపురం ఇక్కడ చూశారు కదా, తూర్పు రాజగోపురం మెయిన్ గోపురం అనమాట. ఇక్కడికి వచ్చే మనం గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలి. లేకపోతే మరి ఎక్కడి నుంచి మొదలు పెట్టినా కూడా మనకు ఎక్కడి నుంచి మొదలు పెట్టినా కూడా మనకు సార్థకం కాదనమాట. ఇక్కడ నుంచే మొదలు పెట్టాలి, ఇక్కడ నుంచే మళ్ళీ ఇక్కడికే వచ్చి ఎండ్ చేయాలన్నమాట. ఇట్లా చేస్తేనే మనకు గిరి ప్రదక్షిణ అనేది పూర్తయినట్టు అనమాట. మరి లేకపోతే మనకు గిరి ప్రదక్షిణ అనేది పూర్తి కాదు. కాబట్టి మనము ఈ విధంగా ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇట్లా చేస్తేనే మనకు గిరి ప్రదక్షిణ పూర్తయినట్లు. ఇక మేము ఎక్కడ వాష్రూమ్స్ ఎక్కడున్నాయని చెప్పేసి వెళ్తాను. ఇక్కడ చూస్తే పావురాలు ఎగురుతూ ఉన్నాయి పైన, ఎంత బాగుందో చూడండి. గోపురం పైకి వెళ్తూ ఉన్నాయి పావురాలన్నీ కూడా వెళ్ళే దారిలో అనమాట. అంటే మేము
ఈ రాజగోపురం దగ్గర నుంచి ఇట్లాగే సందులో
మేము ఇక్కడైతే ఇక్కడైతే కూర్చున్నాము. మాతో పాటు వచ్చిన వాళ్ళు కొంతమంది స్నానం చేసేదానికి వెళ్ళారు. మేమందరం కూడా ఇక్కడ సౌత్ అంటే దక్షిణ గోపురంలో అయితే మేము కూర్చున్నాము. ఇక్కడ
మొత్తం పాజిటివ్ వైపు ఉంది.
ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇంత బాగుంది. అరుణాచలం రావాలంటే అందరూ చెప్పినట్లు శివుని ఆజ్ఞ ఉండాలంట అరుణాచలంలో అడుగు పెట్టాలంటే. కాబట్టి చూడండి, మేమైతే సక్సెస్ఫుల్గా అరుణాచలం వచ్చేసాము. ఇక దర్శనానికి వెళ్దామని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాము. మా వాళ్ళు ఒక ఇద్దరు రావాలి, వాళ్ళ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. వాళ్ళు వస్తే కన్నా మేము దర్శనానికి అయితే వెళ్తామన్నమాట.
టైం అయితే ఫైవ్ అవుతుంది.
టైం అయితే ఐదు అవుతుంది. గుడి ఎనిమిదిన్నర లోపు మాత్రమే ఉంటుందంట.
నైన్ నైన్కి నైన్ మూసేస్తా.
ఎయిట్ థర్టీకి మూసేస్తారంట గుడి. ఆ లోపు మనం దర్శనం చేసుకొని తర్వాత మనం నైట్ అంతా గిరి ప్రదక్షిణ చేసుకున్నా కూడా మనకు ఇబ్బంది అయితే లేదు. ప్రస్తుతానికైతే మనం గుళ్ళో ఉన్నాము.
లడ్డు లడ్డు
లడ్డు ఇచ్చినారు, మా వాడు తెచ్చాడు లడ్డు. లడ్డు అయితే తింటున్నాము.
ఇక లోపలే ఉన్నామన్నమాట, ఇంకా మనకు రాలేదు. ఇక్కడ చూడండి దక్షిణ గోపురము. మనము దర్శనం చేసుకుని ఇక్కడే రావచ్చు బయటికి, ఈ దక్షిణ గోపురంలోనే వస్తాం. అట్లా మనకు పడమర గోపురంలో మనము అంటే అటు వచ్చి అటు నుంచి ఇటు మళ్ళీ కూడా ఎగ్జిట్ అనమాట, బయటకి ఎక్కడైతే వస్తామో. ఇక్కడ చూడండి ఈ పక్క అంటే మనకు జనాలు అయితే ఫుల్గానే ఉన్నారు, వెళ్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఈ దక్షిణ గోపురం అనమాట. చూడండి ఇది దక్షిణ గోపురం. మరి ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ అనుకుంటారు చాలామంది, ఇక్కడ నుంచి కాదు, రాజగోపురం దగ్గర నుంచే మనం గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలి. అప్పుడే మనకు గిరి ప్రదక్షిణ అనేది చేసినట్టు అవుతుందన్నమాట. లేకపోతే గిరి ప్రదక్షిణ అనేది చేసినట్టు కాదు. ఇక ఇక్కడ మా వాళ్ళంతా కూడా ఎగ్జిట్ అయ్యేటప్పుడు అంటే బయటకు వచ్చేటప్పుడు దర్శనం చేసుకుని ఇక్కడ లడ్లు అయితే ఇస్తారు. ఆ లడ్లు అయితే తీసుకున్నారనమాట. అంటే మేము దర్శనానికి వెళ్ళలేదు, ఇక్కడ కూర్చున్నాం వాళ్ళు వచ్చేంత వరకు అనేసి ఇక్కడ రాజగోపురం దగ్గర ఇక్కడ తీసుకుంటే పిల్లోళ్ళు పోయి లడ్లు అయితే తీసుకొచ్చినారనమాట. లడ్లు తీసుకొస్తే లడ్లు అయితే మేము కూర్చొని తింటా ఉన్నాము.
ఇంకా లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళిపోయినాము. ఫ్రీ దర్శనం అనమాట, మేము టోకెన్ తీసుకోలేదు. యాభై రూపాయల దర్శనం కూడా ఉంది.
దానికి టెంపుల్లోకి అయితే వచ్చేసాము. మరి యాభై రూపాయల దర్శనం పోవాలంటే అంటే అటుపక్క తూర్పు రాజగోపురం ఉంటుంది కదా, అక్కడే మనకు యాభై రూపాయల టికెట్లు అయితే ఇస్తారు.
arunachalam లోపల గుళ్ళో అనమాట. దర్శనం అయితే చేసుకున్నాను మా ఫ్యామిలీ మొత్తము. మా పిల్లలు ఇద్దరు, పెద్దోడు చిన్నోడు, మా భార్య, నేను దర్శనం అయితే చేసుకున్నాం.
మేము ఇంకా అక్కడైతే వెళ్ళలేదు, ఎందుకంటే ఈ పక్క స్నానాలు చేసుకుని దర్శనానికి వెళ్తున్నాం కాబట్టి మేము ఈ దక్షిణ గోపురం నుంచే వెళ్ళాము.
లోపల చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో.
వెళ్తే ఇక్కడ మనకు ఫ్రీ దర్శనంలోనే వెళ్ళాము.
మొత్తానికి అరుణాచలేశ్వరుడి దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇక మనం గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలి.
అంటే పలుచగా ఉన్నారు జనాలు దర్శనానికి వెళ్ళేవాళ్ళు.
గిరి ప్రదక్షిణ కనుక అయిపోతే మనకు ఇక్కడికి ఒక ఘట్టం పూర్తయినట్టు అనమాట.
గిరి ప్రదక్షిణ తిరిగేటప్పుడు చూడండి ఇట్లా చాలా మంది ఉంటారు. మరి ఇట్లా పలుచగా ఉండడంతో మేమైతే ఫ్రీ దర్శనంలోనే వెళ్ళాము.
అరుణాచలం వచ్చిన దానికి మనకు సార్థకత అనమాట.
దర్శనం అయితే అయిపోయింది.
మొత్తానికైతే కంప్లీట్ అయితే చేసాము దర్శనము.
లోపల వీడియోలు అవి తీయకూడదు, అయినా కానీ నేను ఇక్కడ కూర్చొని దర్శనం చేసుకుని బయట వచ్చేసాను.
లోపల అనమాట టెంపుల్లో, అమ్మవారి టెంపుల్లో
వీడియో అయితే చేశాను. ఇక్కడ మళ్ళీ కూడా అమ్మవారి దర్శనంకి అయితే వెళ్తున్నాం. అమ్మవారి దర్శనం చేసుకుని మళ్ళీ
దర్శనం అయిపోయింది,
దర్శనం అయిపోయింది.
కూడా బయట అయితే వస్తున్నాం అనమాట.
అమ్మవారి దర్శనం కూడా
అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది.
ఫ్రీగా అయింది.
బయటకైతే వెళ్తున్నాము.
ఎందుకంటే ఎక్కడ కూడా మనకు లోపల వీడియోస్ తీయడానికి వీలు కాదు, కానీ అయినా కానీ నేను కొంచెం ధైర్యం చేసి తీసుకున్నాను.
చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో.
మరి ఇక్కడికి వస్తే బయట అయితే వచ్చేసాము.
మొత్తానికైతే శివయ్య దర్శనం అయిపోయింది, అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది.
స్వామివారి దర్శనం అయిపోయింది, అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ బయట అయితే వచ్చేసి ఇక్కడ ప్రసాదాలు అయితే ఇస్తారు కదా, మీరందరికీ ఎవరైనా అరుణాచలం వెళ్ళిన వారికి తెలిసే ఉంటుంది.
ఇద్దరు ముగ్గురు ఇద్దరు దర్శనం కూడా చేసుకుని బయట వచ్చాను. ఇంకా మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. గిరి ప్రదక్షిణ చేసుకుంటే మనకు ఫుల్ఫిల్ అయిపోయినట్టు.
గుడిలో నుంచి బయట వచ్చేసిన తర్వాత దర్శనం చేసుకుని బయట వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదాల కేంద్రం ఉంటుంది.
ఇక్కడ చూడండి గోపురము ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా, అంటే లోపల ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా భూలోకంలో స్వర్గంలో ఉన్నట్టుందనమాట.
ఇక్కడ మనకు పులిహోర, అలాగే మనకు ఈ యొక్క స్వీట్ పొంగలు అంటే బెల్లమన్నము, దాంతోపాటు మనకు ఈ యొక్క వడలు, మురుకులు ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు ప్రసాదం కౌంటర్ దగ్గర.
ఎంత ప్రశాంతంగా ఉంది, చాలా బాగుందనమాట. చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. మొత్తానికైతే
మరి మేము ఇక్కడైతే ప్రసాదం తీసుకునేసి కూర్చున్నాం తిందామని చెప్పేసి. ఆకాశం చూడండి ఎట్లా మబ్బులేసిపోయిందో, వర్షం రావడానికి రెడీగా ఉంది. వర్షం లేదని చెప్పేసి చూసాం మనము.
పులిహోర అయితే తెచ్చింది.
ప్రసాదాలు అయితే తీసుకొచ్చింది మా ఆవిడ వెళ్ళి. మేము గూగుల్లో చూస్తే, ఇక్కడ గూగుల్లో చూసే బయలుదేరాను. ప్రసాదం అంటే ఏదైతే మనకు వర్షం లేదని చెప్పి చూపించింది.
ప్రసాదాలు అయితే తీసుకొచ్చాము చూడండి, పులిహోర, బెల్లం పాయసం.
ప్రసాదాలు అయితే తీసుకొచ్చేసింది మా ఆవిడ. ప్రసాదాలు అయితే తింటూ ఉన్నాము. దేవుడి ప్రసాదం పది రూపాయలు అన్నమాట. పులిహోర పది రూపాయలు, బెల్లం ప్రసాదం పది రూపాయలు తీసుకున్నాము. ఇక వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వర్షం లేదని చెప్పి గూగుల్లో అయితే చూపించింది, కానీ ఇక్కడ వెదర్ రిపోర్ట్లో వర్షం అయితే మొదలైందనమాట. ఒక్కొక్క చినుకు పడుతుంది, పెద్ద వర్షం ఏం రాలేదు, ఒక్కో చినుకు పడుతుంది. మరి గోపురానికి లైట్స్ అయితే వేశారు చూడండి ఎంత బాగుందో. లైట్లన్నీ కూడా మనకి వేశారనమాట. అంటే సాయంత్రం అయిపోయింది, సిక్స్ థర్టీ కావస్తుంది, ఆరున్నర అట్లా కావస్తుంది. ఇక్కడంతా కూడా లైట్స్ అయితే వేశారు చూడండి, చాలా బాగుంది లైటింగ్ ఎఫెక్ట్ ఇట్లయితే మనకు ఉంది. ఇక వర్షం కూడా వస్తుందని చెప్పేసి ఇంక ఇక్కడ నుంచి బయలుదేరేసి బయటకు వెళ్దాము అని చెప్పేసి మేము బయలుదేరుతున్నాము. బయలుదేరదా బయలుదేరేసి బయటకైతే వెళ్ళేసి మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. వర్షం అయితే రాలేదు. చెమట్లు చూడండి ఎట్లా పట్టాయో, భలే వేడి వేడి అనమాట. ఇక్కడ మళ్ళీ కూడా మళ్ళీ మొదటి రాజగోపురం ఉంది కదా, ఈ మొదటి రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసి నడుచుకుని అక్కడ నుంచి అక్కడ వర్షం మొదలైంది. వర్షం అయితే పడలేదు. చెమట్లు చూడండి ఎట్లా పట్టాయి మొహం మీద. మరి ఇక్కడ మళ్ళీ కూడా ఇంకా స్టార్టింగ్ కాబట్టి ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకుని స్టార్టింగ్ దీపం వెలిగించేసుకుని మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. మొత్తానికైతే అంతా కూడా సవ్యంగానే జరుగుతుంది. ఇప్పటివరకు ఎటువంటి మనకు ఇబ్బంది లేదనమాట. మరి మనం మొదలెట్టేద్దాం, ఇంకా గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టేద్దాం. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ నుంచే గిరి ప్రదక్షిణ చేయాలి. రాజగోపురం ఈస్ట్ గుర్తుపెట్టుకోండి. మనము ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఇక్కడికే తీసుకొస్తారనమాట. రైల్వే స్టేషన్ నుంచి వచ్చినా, బస్ స్టాండ్ నుంచి వస్తే ఆ పక్క దింపుతారు, అంటే పడమర గోపురం దగ్గరైనా ఎక్కడైనా దింపుతారు. మనం కనుక రైల్వే స్టేషన్ నుంచి వస్తే ఇక్కడే మనకు ఇదేనమాట రాజగోపురము ఈస్ట్. రాజగోపురం ఈస్ట్ దగ్గర నుంచి మనం గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలి. ఇక ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి మనం కర్పూరం వెలిగించేసి ఇక మనం బయలుదేరదామని చెప్పేసి అంతా కూడా మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా మనకు కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉన్నారు. ఇక్కడ మావాడు కూడా కొబ్బరికాయ కొడుతుంది చూడండి. కొబ్బరికాయ కొట్టేసి ఇక మనం గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి బయలుదేరదాము.
ఇక మా వాళ్ళు కూడా వచ్చేస్తే వాళ్ళతో పాటు కూడా బయలుదేరుదామని చెప్పేసి నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. వాళ్ళంతా కూడా దీపాలు పెట్టేసి కొబ్బరికాయ అయితే కొడుతూ ఉన్నారు. అయిపోయిందంటే కనుక మనము గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టచ్చు. చాలా సంతోషంగా ఉంది. కానీ పద్నాలుగు కిలోమీటర్లు నడచగలుగుతామా లేదా అని చెప్పేసి ఒక బాధ. నాకు ఎక్కువగా కాళ్ళ నొప్పులు అనమాట. ఈ కాళ్ళ నొప్పుల వల్ల ఏంటంటే నేను ఎక్కువ అంటే అన్ని లింగాల్లో లాస్ట్ లింగం వరకు వెళ్ళేసరికి విపరీతంగా వచ్చేస్తాయి కాళ్ళ నొప్పులు. అసలు అడుగు తీసి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక నేను ఆ దేవుడి మీద భారం వేసి గిరి ప్రదక్షిణ మొదలు పెడదామని చెప్పేసి డిసైడ్ అయిపోయినాము. మరి దేవుడు ఏం చేస్తాడో చూద్దాము. ఇంకా గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇక బయట నుంచి రోడ్లో అనమాట ఇక్కడ స్టార్టింగు. ఇక్కడ మళ్ళీ కూడా అంటే అక్కడ లోపలికి వెళ్ళైనా కూడా మనము ఇవన్నీ కొట్టుకోవచ్చు. ఇక గిరి ప్రదక్షిణ అయితే మొదలైంది. మొట్టమొదటిగా మనకు ఇక్కడ ఉన్నటువంటి దాని ప్రకారం మనం ఎప్పుడు కూడా ఎడం పక్కనే తిరగాలి. అంటే ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, ఫస్ట్ లింగం మనకు ఇంద్రలింగం వస్తుంది. ఇక్కడ అంటే మనం ఇక్కడ రాజగోపురం దగ్గర నుంచి మనము ఈ యొక్క నడక అనేది మొదలు పెడితే, గిరి ప్రదక్షిణ మొదలు పెడితే ఇక్కడ మీకు ఖచ్చితంగా మనము ఎడం పక్కే వెళ్ళాలి. అన్ని లింగాలు ఎడం ఎడం పక్కనే వస్తాయి మనకు. దాదాపు ఎనిమిది లింగాలు ఉన్నాయి. ఎనిమిది లింగాలు కూడా ఎడం పక్కనే వస్తాయి. అందులో మనకు మొట్టమొదటి అంటే రెండో లింగం అగ్నిలింగం మాత్రము కుడిపక్క వస్తుంది. అగ్నిలింగం మాత్రం కుడిపక్క వస్తుంది. మిగిలిన అన్ని లింగాలు కూడా ఎడంవైపే వస్తాయి మనకు. మరి మన గిరి ప్రదక్షిణ అయితే మొదలైపోయింది. దేవుని తలుచుకుంటూ ముందుకు సాగిపోవడమే. కాళ్ళ నొప్పులు రాని ఏమైనా రానియండి. ఇక్కడ పోతా ఉంటే ఒక ఆటో అయినా మమ్మల్ని అడిగాడు, సార్ మిమ్మల్ని ఆటోలో తీసుకుని తిప్పేస్తాను, ఎనిమిదిన్నరకంతా అన్ని లింగాలు కూడా క్లోజ్ చేసేస్తారు, మీరు నాకు ఏడు వందలు ఇవ్వండి చాలు, నేను అన్నీ కూడా లింగాలన్నీ చూపించేస్తాను, ఒక్కో లింగం కాడ మీకు పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల టైం అయితే ఇస్తాను, మీరు అన్ని లింగాలు దర్శించుకుని వచ్చారు, నాకు ఆటోకి ఏడు వందలు వేయండి అన్నాడు. మరి మనము ఏదో మనం నడిచి ప్రయోజనం పొందాలే తప్ప ఆటోలో తిరిగితే ఆటోకి పుణ్యం వస్తుందంటారు. అందుకనేసి వద్దులే, అందరూ నడుస్తున్నారు, మనం ఎందుకు ఆటో, నాకు కాళ్ళు సరిగ్గా ఎక్కువ నొప్పులు అనమాట, కాళ్ళు పనిచేయవు, అయినా కానీ నేను ధైర్యం చేసి ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మొదటి లింగాన్ని నేను చూపించలేదు మీకు, ఇంద్రలింగాన్ని ఇంద్రలింగాన్ని మర్చిపోయినాను నేను. ఇంద్రలింగం మర్చిపోయి ఆ వీడియో అయితే తీయలేదన్నమాట. ఇప్పుడు రెండవ లింగం మనకు ఇంద్రలింగ అగ్నిలింగానికి అయితే మనం బయలుదేరినాం. మొత్తం ఎనిమిది లింగాలు కదా. ఆ దారిలో వెళ్తూ ఉంటే ఈ పాత కార్లు అయితే కనిపించాయి చూడండి. అంబాసిడర్ కార్లను ఇట్లా ఈ విధంగా డిజైన్ చేశారు. మరి దీనికి ఎందుకు ఎట్లా అంటే దీన్ని ఎందుకు వాడతారో మనకు తెలియదు. మరి ఈ విధంగా మనకు వాళ్ళు డిజైన్ చేశారనమాట. ఇది మా వాడు టైం లాప్స్ పెట్టాడు చూడండి. ఎక్కువసేపు ఏదైనా మ్యూజిక్ యాడ్ చేద్దామని అనుకున్నా కానీ కానీ మనం స్టార్టింగ్ ఇప్పుడే కానీ మ్యూజిక్లు అవి యాడ్ చేసినామంటే ఒకవేళ మనకి ఏదైనా యూట్యూబ్ నుంచి స్ట్రైక్ కానీ ఇంకేదైనా వచ్చిందనుకోండి, మనము హ్యాండిల్ చేయలేము మళ్ళీ ఛానల్ని, మళ్ళీ మన మీద నెగిటివ్ అయిపోతుంది యూట్యూబ్లో. అందుకనేసి నేను ఎటువంటి వీడియోస్ కూడా అంటే ఎటువంటి మ్యూజిక్ అనేది యాడ్ చేయలేదు. ఇక మొత్తానికి మనము అగ్నిలింగం దగ్గరకైతే వచ్చేసాము. అగ్నిలింగాన్ని అయితే మీకు చూపిస్తాను. అంటే అక్కడ కూడా వీడియోలు ఫోటోలు తీయకూడదు. స్టార్టింగ్ అక్కడ చూడండి, అగ్నిలింగానికి యారో మార్క్ వేసారు. చూడండి, ఒక్క లింగం మాత్రమే కుడి పక్కకు వస్తుంది, మిగతా అన్ని లింగాలు ఎడం పక్కే చేయాలి. మనం గిరి ప్రదక్షిణ గుర్తుపెట్టుకోండి. ఎవరు వచ్చినా, కొత్త వాళ్ళు వచ్చినా పాత వాళ్ళు వచ్చినా ఫస్ట్ రాజగోపురం దగ్గర నుంచి వస్తే ఇంద్రలింగం వస్తుంది. ఇంద్రలింగం దాటిన తర్వాత అగ్నిలింగం, అక్కడ మీకు చూపించాను కదా అగ్నిలింగం అని. అగ్నిలింగం ఒక్కటి మాత్రమే కుడి పక్కన ఉంటుంది, మిగతా అన్ని లింగాలు కూడా ఎడం పక్కనే వస్తాయి. మరి మనం ఖచ్చితంగా కుడిపక్క ఈ లింగం ఒక్కదానికి కుడిపక్కకి వెళ్ళాలి. ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా చేస్తూ ఉన్నారు, అంటే గోపురం అనేది ఆర్చ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు అగ్నిలింగం దగ్గరకైతే వెళ్దాం. ఇక్కడ అగ్నిలింగంలో మనకు తాయెత్తులు కూడా కడతారు. అంటే మనకు ఏదైనా భయంగా ఉన్నా లేకపోతే మరేదైనా సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ తాయెత్తు అయితే కడతారనమాట. వంద రూపాయలు ఇస్తే తాయెత్తు అయితే కడతారు, తాయెత్తు కట్టించుకోవచ్చు. నేను కూడా మా అబ్బాయికి అయితే తాయెత్తు కట్టిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, వంద రూపాయలు. మరి అగ్నిలింగం లోపలికైతే వెళ్తూ ఉన్నాము. అగ్నిలింగాన్ని దర్శించుకుని మనము బయటకు బయటకైతే వచ్చేద్దామంటే వీడియో అనేది అలో లేదు. మీకు అక్కడ దగ్గరికి వెళ్ళినాక, ఎంట్రన్స్కి వెళ్ళినాక కూడా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. మీకు అగ్నిలింగానికి సంబంధించినటువంటి ఎంట్రన్స్ అనమాట. ఈ విధంగా అన్ని లింగాలు మస్తుగున్నారు నడిచేవాళ్ళు. ఈరోజు మేము ఆదివారం సాయంత్రం అనమాట మేము నడుస్తూ ఉంది. ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు మొదలు పెట్టాము. ఎందుకంటే మళ్ళీ కూడా మనకు ట్రైన్కి వెళ్ళిపోవాలి, మనకు కన్వీనియంట్ ఉండదని చెప్పేసి మొదలు పెట్టాము. ఇదే అనమాట అగ్నిలింగం. ఇక్కడ కర్పూరం అంతా కూడా వెలిగించారు కదా అగ్నిలింగం. అగ్నిలింగం దగ్గరకైతే వచ్చేసాం. ఇది రెండవ లింగం అనమాట, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇంద్రలింగము, రెండోది అగ్నిలింగం. ఇక్కడ పేరు చూడండి, అగ్నిలింగం. ఇక్కడ చూడండి, వీడియోలు అవి ఫోటోలు అవి తీయకూడదు. మరి ఇక్కడికే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పూజారి గారు కూడా వీడియో ఆపేయండి అని చెప్పారు. వీడియో చూడండి, చేయెత్తుతున్నాడు, వీడియో అయితే ఆపేసాను. ఇక మనం లోపలికైతే వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళేసి దర్శించుకునేసి మళ్ళీ అగ్నిలింగాన్ని దర్శించుకునేసి బయటకైతే వచ్చేసాను. ఇక బయటకు వచ్చేసి
మనం యమలింగం అన్నమాట. నెక్స్ట్ మనం యమలింగంకి అయితే వెళ్ళిపోదాం.
యమలింగంకి అయితే వెళ్ళిపోదాం.
నెక్స్ట్ లింగం యమలింగం. యమలింగ దర్శనం అయితే చేసుకుందాం. అక్కడికి వెళ్ళినాక చూపిస్తాను వీడియో. ఇప్పటికి రెండు లింగాలు అయ్యాయి. ఇంద్రలింగం చూపించలేదు మీకు, అగ్నిలింగం చూపించాను. ఇప్పుడు యమలింగం చూపిస్తాను, మూడో లింగం. ఇక్కడ దిష్టి అయితే తీసుకుంటున్నారు చూడండి నిమ్మకాయలతో. అంటే అక్కడ ఆ సోలానికి ఉన్నటువంటి నిమ్మకాయని తీసుకొని వాళ్ళే తీసుకుంటున్నారా
ఆ పక్క నిమ్మకాయ కొనుక్కో అంటారు.
అర్థం కాల. ఇది రమణాశ్రమం అన్నమాట. మరి అరుణాచలంలో చూడండి రమణాశ్రమం. ఎవరన్నా రావాలంటే అగ్నిలింగం దాటిన తర్వాత ఉంటుంది రమణాశ్రమము. రావాలంటే రావచ్చు రమణాశ్రమం. ఇది యమలింగం.
లేదు రెడీ, ఇదే లాస్ట్ అనుకుంటా.
ఇంకా పది నలభై ఉంది, అంటే పది కిలోమీటర్ల నలభై ఉందన్నమాట, నాలుగు వందల మీటర్లు.
లాస్ట్ ఓపెన్ ఇదే లాస్ట్ అంట,
ఇది యమలింగం అనమాట.
ఇదే లాస్ట్, ఇంకన్నీ క్లోజ్.
యమలింగం
ఇక యమలింగం దాటిన తర్వాత ఇక్కడ జింకలు అయితే కనిపించాయి. దారిలో వెళ్తూ ఉంటే జింకలు అయితే కనిపించాయి. కానీ ఇట్లా ఫీడింగ్ అనేది చేయకూడదంట, బోర్డులు అయితే వేశారు. అంటే ఏం తినిపించకూడదని చెప్పేసి ఇట్లాంటివంతా కూడా ఏం చేయకూడదు, మనము జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నైట్ టైం కాబట్టి ఎవరు చూడలేదు కాబట్టి ఇబ్బంది ఉండదు. మళ్ళీ చూస్తే కనుక మన మీద చర్యలు తీసుకుంటారు, గమనించుకోండి. ఇది ఎవరు కూడా ఫీడింగ్ చేయొద్దు, చూసి మనం వచ్చేయాలంతే. మనకు దారిలో వెళ్తూ ఉంటే అగ్నిలింగం యమలింగం దాటిన తర్వాత మనకు కనిపించాయి అన్నమాట ఈ జింకలన్నీ కూడా. నేను వెళ్ళాను, ఫస్ట్ ఫస్ట్ వెళ్ళాను. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనము చూడలేం కదా, ఎక్కడా కూడా మనం ఇంత దగ్గరగా ఇంత లైవ్లో మనం చూడలేము. మనకు కనిపించే నాకైతే కన్నా చాలా ఆనందం అనిపించింది. ఎక్కడో జూ పార్క్ వెళ్ళినా కూడా మనం ఇంత దగ్గర నుంచి చూడలేము. ఎంత బాగున్నాయి చూడండి. ఇది పెద్ద జింక, ఎంత బాగా ఉందంటే అంత చాలా బాగుంది. ఇది ఇంకో దాని వెనకాల కూడా ఇంకో జింక ఉంది, కానీ నా దగ్గరికి రాలేదు. ఇదైతే వేరే వాళ్ళు తినిపిస్తూ ఉంటే ఇక్కడికి వారకైతే వచ్చిందనమాట. నేనైతే చేయి పెడుతున్నాను, అది ఏమీ అనలేదు, బాగా అంది. చాలా చాలా సంతోషంగా అనిపించింది అనమాట జింకలు అవి చూస్తూ ఉంటే. ఇక మా పిల్లోళ్ళు చూడలేదంటే మళ్ళీ కూడా ఇంకో చోట, అంటే కొంత ముందు పోయినాక మళ్ళీ కూడా ఉన్నాయి. ఇక మా పిల్లోళ్ళు చూడాలంటే మళ్ళీ వచ్చినాము.
ఇక్కడ దగ్గర వచ్చింది,
పిలిచాడు మా వాడు, అయినా కూడా రాలేదు. ఇప్పుడైతే వచ్చిందనమాట. ఇది రివర్స్లో ఉంది.
పట్టుకో, మూతి పెట్టి, ఏం కాదు, చేయి పెట్టు. ఏ ఇంక రా రా. నైరుతిలింగం వరకు అయితే వచ్చాము ఇప్పుడు మనము. ఇక నైరుతిలింగం లోపలికైతే వెళ్దాం. నైరుతిలింగం లోపలికి వెళ్ళాలి కొంచెం అన్నమాట. ఎంట్రన్స్ మూసేసిన వాళ్ళ. ఇది నైరుతిలింగము. ఇది సూర్యలింగం. మ్యాప్లో లేదు కానీ ఇక్కడైతే ఉంది సూర్యలింగం అని చెప్పేసి. క్లోజ్, ఇంకా టైం అయిపోయింది కదా, క్లోజ్. వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వాయులింగం.
చూడండి వాయులింగం. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి క్లోజ్ కనపడలే కదా. కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసాము.
అన్ని క్లోజ్.
అంటే టైం అయిపోయింది కాబట్టి క్లోజ్ చేశారనమాట. కుబేరలింగం వస్తుంది కదా.
ఇదిలే రెడీ. నెక్స్ట్ యాది డాడీ?
నెక్స్ట్ ఈశాన్యలింగం.
డాడీ కాదు, దాని మధ్యలో ఇదే డాడీ, లాస్ట్ లో సెకండ్ మోక్షద్వారం.
ఇదే మనకు మోక్ష మార్గం అనమాట. ఇంత నైట్ అయినా కూడా ఇప్పుడు పదకొండు నలభై పైన అవుతుంది టైము. ఫుల్ ఉన్నారన్నమాట జనాలు, ఫుల్గా ఉన్నారు జనాలు మోక్ష మార్గంలో. ఇప్పుడంతా వీలు కాదు.
ఇక ఈశాన్య లింగానికి వెళ్ళాలన్నమాట. ఈశాన్య లింగానికి వెళ్ళేటప్పుడు మనం అందరూ కూడా కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆర్చ్ ఉండి ఇట్లా మనకు నంది అంటే ఎద్దు మాదిరి ఒక బొమ్మ వేసి ఉంటారు, నంది అయితే కాదు. ఇక్కడ ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోకుండా రోడ్డింటి ఇటు సైడ్ వెళ్తే మనకు ఈశాన్య లింగం అయితే వస్తుంది.
ఇది చివరి లింగం అనమాట, ఈశాన్య లింగం. ఇక ఇక్కడ నుంచి మనకు రాజగోపురం టూ కిలోమీటర్స్. ఈశాన్యలింగం దానికైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసాము. ఆరున్నరకు మొదలైనటువంటి గిరి ప్రదక్షిణ పన్నెండున్నర అయింది. సక్సెస్ఫుల్గా దేవుడి దయతో మనకు ఈ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసి మళ్ళీ కూడా మనం రాజగోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. మొత్తానికైతే ఇదే అనమాట ఈరోజు అరుణాచలం వీడియో. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ.